హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇదైతే మేమైతే న్యూ కార్ అయితే తీసుకున్నామండి కమర్షియల్ పర్పస్లో. వచ్చేసి జూన్ 11th correct ఈ రోజుకైతే 1 మంత్ అవుతుంది. ఇది ఒకటి స్పెషల్ ఏంటంటే మాకైతే అనుకోకుండానే అయ్యింది డెలివరీ ఆ రోజు జూన్ 11 బుధవారం రోజు. ఏంటంటే మా ఇద్దరు పిల్లలు కూడా భవిష్ మోక్ష కూడా బుధవారం రోజే పుట్టారు. అలాగే ఈ కారు కూడా మాకు అనుకోకుండా బుధవారం రోజే డెలివరీ అయింది. అంతా మంచిగా జరగాలని అయితే కోరుకోండి మీరు కూడా.
శంకర్ గౌడ్, శంకర్ గౌడ్ నామధేయస్య, విజయ, విజయ నామధేయస్య, వినయ్, వినయ్ నామధేయస్య, సుమలత, సుమలత నామధేయస్య, భవిష్, భవిష్ నామధేయస్య, మోక్ష, మోక్ష నామధేయస్య సహ కుటుంబానాం యజమానం భవరదేవత సిద్ధ్యర్థం వాహనేంద్రదేవత వాహనేంద్రదేవత నరదోష నివారణార్థం సర్వదోష నివారణార్థం నరదోష నివారణార్థం వాహన పూజ కరిష్యే. ఇదమాం భవరదేవత
ఫోన్ వీడియో తీస్తా.
పురుషదతి దుర్గాని విశ్వా నావే వసంతవితాత్మిః ప్రపద్యే సుతరసే నమః. అగ్నే వారయాణభ్యో అస్మాన్ దుర్గాని విశ్వా పుష్పవృత్వే బహుళాన వృవే భవ. అమ్మవార్ధనం పెట్టుకుని అక్షంతలు పని వేసి భవాదోకా ఇదనయా యశింయోః విశ్వానినో దుర్గः జాతవేద వేసి సంచందనావాదుర్గాధిపరిషే అగ్నే
ఆయన.
ప్రయస్వ. మూడు సార్లు తిప్పండి. కర్పూరం కింద పెట్టి చేతిలో పెట్టుకోండి. మూడు సార్లు తిప్పి కర్పూరం కింద పెట్టి చేతిలో పట్టుకోండి. మం బలిదానేన వాహన ఇంద్రదేవత నరదోష నివారణార్థం కర్పూరం కింద వేసే సర్వదోష నివారణార్థం కూష్మాండ సహిత నారీకేల బలిం భృంక్ష్వ. యాః నిర్జాఫలా పుష్ప వదిలేసి కొబ్బరికాయ తీసుకో. మూడు సార్లు తిప్పుకోటు. యాః నిర్జాఫలా పుష్పాయా పుష్పే బృహస్పతి ప్రచోదాస్థానో ముంచంత్వాగమసః కారణార్థం కూష్మాండ సహిత నారీకేల బలిం భృంక్ష్వ.
చెప్పండి ఎవరు? హలో.
వదిలేసి.
సార్ నమస్తే.
తాం సర్వపాపగ్రహభూతాం ప్రదక్షిణ
బాగానే ఉన్నా నేను. ఈ నంబర్ పని చేస్తలేదు, ఈ నంబర్ పడతలేదు అనుకున్నా కానీ అయ్యా పని చేసి ఆ బొమ్మలు చూసినా మళ్ళీ పని చేస్తాను అని.
అమ్మవారి దండం పెట్టుకుని అక్షంతర బండి వేసే వాహనేంద్ర దేవత ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
ఇంకో నంబర్ ఉండాలి కదా.
సర్వదోష నివారణార్థం నరదోష నివారణార్థం కూష్మాండ సహిత నారీకేల బలిం భృంక్ష్వా ప్రథమ అంబాదేవి అనుగ్రహ సిద్ధిరస్తు. వాహనేంద్ర దేవత సుఖ ప్రయాణ ప్రాప్తిరస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అంబవరదేవతానుగ్రహతా కటాక్ష. ఇక నెక్స్ట్ స్టార్ట్ చేసి ఇంకా లెక్క స్టార్ట్.
పూజ అయిపోయిన తర్వాత అయితే ముందుగా అయితే మోక్ష తల్లిని అయితే ఎక్కించాము కారు. ఫస్ట్ తను ఎక్కేసి కొన్ని పూలు అయితే దేవుడికి మొక్కుకొని కళ్ళకు అద్దుకుంటుంది చూడండి. మొక్కుకొని అయితే ఇక్కడ కారులో అయితే వాళ్ళ నాన్న పెట్టమని చెప్తుంటే తనైతే అక్కడ పెడుతుంది. అలాగే ఒకసారి తను అక్కడ పూలు పెట్టాక ఒకసారి అయితే ఆరన్ చేయించారు. ఫస్ట్ సౌండ్ అనేది తను ప్రెస్ చేసింది. నెక్స్ట్ అయితే భవిష్ కూడా ఎక్కేసి అయితే ఆరన్ అయితే ప్రెస్ చేశాడు. తర్వాత వాళ్ళ నాన్న అయితే స్టార్ట్ చేశాడు. మేమైతే ఈ కారు ధైర్యం చేసే తీసుకున్నామని చెప్పాలి. ఎందుకంటే మా ఆర్థిక పరిస్థితులు ఇప్పుడు అంత మెరుగ్గా లేవు. అయినా కూడా మేమైతే ధైర్యం చేసేసి అయితే ఈ కార్ని అయితే తీసుకున్నాము. మాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోయి, ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి, మాకు ఉన్న ఒకే ఒక కోరిక అండి, సొంతింటి కల. మేమైతే ఇల్లు కట్టుకోవాలని అయితే కోరుకుంటున్నాము. అలాగే ఆ దేవుణ్ణి అయితే వేడుకున్నాము, మా సొంతింటి కల నెరవేర్చమని అయితే చెప్పుకొని మొక్కుకున్నాము. ఇక్కడ మోక్ష తల్లి కూడా పూలు వేసేటప్పుడు అదే మొక్కుకుంది, మాకు సొంత ఇల్లు కావాలి దేవుడా అని చెప్పేసి అని అయితే ఆ కళ నెరవేరాలని చెప్పేసి అమ్మవారికి అయితే మనస్ఫూర్తిగా మొక్కుకున్నాము. చూసిన మీరు కూడా ప్రతి ఒక్కరైతే బ్లెస్ చేయండి. ఈ కారు వల్ల అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా మా జీవనం అయితే ముందుకు కొనసాగాలి అని చెప్పేసి అయితే బ్లెస్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ అయితే ఇంకా తను కూడా మా హస్బెండ్ అయితే ఎక్కేసి అయితే ఒకసారి కార్ అయితే స్టార్ట్ చేసి అయితే ముందుకు తీసుకెళ్లారు. నిమ్మకాయలు పెడతారు కదా, అవి తొక్కించాలని చెప్పేసి. ఈ కార్ అనేది ఎలా ఉంది కామెంట్ చేయండి. మీ అందరికీ నచ్చిందా? కలర్ అనేది ఎలా ఉంది, బాగుందా అనేది అయితే ఒకసారి చెప్పండి. ప్రతి ఒక్క డ్రైవరు అయితే ధైర్యం చేసి కార్లు తీసుకొని ఈఎంఐ కట్టుకోవడం, ప్రతి రోజు ట్రావెల్స్ చేయడం, ఇవన్నీ ఎంతో ఇబ్బందులు ఉంటాయి కదండి, మీకు కూడా తెలిసే ఉంటుంది. ఇంకా మేమైతే ఇక్కడ నుంచి అయితే ఒక అందరం కలిసి అయితే ఒక గ్రూప్ ఫోటో దిగేసి అయితే ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ను చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. multitalented moksha అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది అయితే మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసేసి అయితే కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా అయితే అందరం ఇక్కడ ఒకసారి అయితే ఫోటో దిగి అయితే ఇంటికైతే వెళ్ళిపోయాము. Bye friends.